లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ three twenty G ద్వారా ఇప్పటి వరకు ఏడు ఏడు వందల ఎనిమిదవ రోజు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం పూర్వపు గవర్నర్ హనుమాన్ల రాజిరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబడి ఇప్పటికీ ఏడు వందల ఎనిమిది రోజులు జరిగినది. దీనికి చీఫ్ కోఆర్డినేటర్గా మా రావికంటి కృష్ణకిషోర్ గారు మరియు వారి టీం మెంబర్స్ రంగు రాజు, హరికొంత రవీందర్ రెడ్డి మరియు బాలాజీ లక్ష్మీనారాయణ మరియు చింతల కిషన్ మిగతా వారు ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనడ కొనసాగించడం కొరకు వారు ప్రతినిత్యం రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు రెండు వందల మందికి అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది. ఉదయం పూట ఎనిమిదిన్నరకు రెండు వందల మందికి అల్పాహారం కూడా చేయడం జరుగుతున్నది. ఇట్లు మా యొక్క క్లబ్ సభ్యుల యొక్క బర్త్డేనే కాకుండా ఇతర వ్యక్తుల కూడా బర్త్డే, జన్మదినం మరియు పుట్టిన మరియు మ్యారేజ్ డే మరియు జన్మ ఇతర కార్యక్రమాలు కూడా ఈ దీని ద్వారా జరుపుతూ ఈ హాస్పిటల్ అటెండ్ అటెండ్ అయినటువంటి పేషెంట్లకు మరియు వారి తరఫున వచ్చినటువంటి వ్యక్తులకు అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతున్నది.
Clubs International three twenty G పక్షాన మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రామ్ ప్రోగ్రాంలో భాగంగా నేడు ఏడు వందల ఎనిమిదవ రోజున గున్నాల క్రాంతి కుమార్ గారి జన్మదిన సందర్భంలో మధ్యాహ్న భోజన వితరణ జరిగింది. రెండు వందల మందికి భోజన వితరణ జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నాం ఈ ప్రోగ్రాం ఇన్ఛార్జ్ కృష్ణ కిషోర్ గారు, తర్వాత దాత దాత గున్నాల క్రాంతి కుమార్ గారు, వారి సతీమణి, తర్వాత శాతవాహన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి గారు, కార్యదర్శి ట్రెజరర్ సురేందర్ గారు, తర్వాత రీజనల్ సెక్రటరీ తోట సత్యం గారు.
Lion Ravikanti Krishna Kishore Meals on Wheels chief coordinator Lions International three twenty G ద్వారా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గున్నాల క్రాంతి కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఏడు వందల తొమ్మిదవ రోజు అల్పాహారము, అన్నదానము నిర్విరామంగా ఏ రోజు కూడా ఆగకుండా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రజలకు వచ్చిన పేషెంట్లకు కానీ వారి యొక్క హెల్పర్లకు కానీ ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతున్నది. ఇప్పటి వరకు రెండు వందల రెండు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల మందికి ఉచితంగా అన్నదానము, అల్పాహారము చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమము లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ యొక్క మెంబర్సు వారి యొక్క బర్త్డే కానీ జూలై ఇరవై మూడు నాడు హనుమల్ల రాజిరెడ్డి గవర్నరు, అప్పటి గవర్నరు స్థాపించడం జరిగినది. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క రోజు కూడా ఆగకుండా ఈ వీరికి అన్నదానము, అల్పాహారము పంపిణీ చేయడం అయినది.
స్పెషల్ మాది అన్నదాత సుఖీభవ లయన్స్ క్లబ్.